Hospital M D, Venkateswara hospital ఎండిని, అనస్థీషియాలజిస్టు, ఇంటెన్సివిస్టు, డయాబెటాలజిస్టు. మా ఫిజిషియన్ గారు జనకరామ sir, Bhuvaneswari madam gynaecologist, Swathi, doctor Swathi neonatologist and paediatrician, Harishree madam M D S dental madam, full time consultants మేము. మా మన రాయచోటిలో ఓన్లీ వన్ టర్షియరీ సెంటర్ ఉండేది, రాయచోటిలో ఉండేది వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మనకు తిరుపతి, కడపలో ఉన్న ఫెసిలిటీస్ ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ మన రాయచోటిలో ఉన్నాయి, ఎక్సెప్ట్ ఎంఆర్ఐ. మన దగ్గర within hospital C T scan, I C U, ventilators, N I C U, P I C U, dialysis, modular O T, ambulance services కూడా కలదు. విత్ ఇన్ హాస్పిటల్లోనే ఉన్నాయి మన దగ్గర. మేము మన దగ్గర హై రిస్క్ కేసెస్ అన్ని డీల్ చేస్తున్నాం చాలా ఎక్కువగా. మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు గైనకాలజిస్ట్ వచ్చి ఒక రప్చర్డ్ యూట్రస్ కేసు డీల్ చేశారు. అలా రెండు బ్లడ్లు పెట్టాము, పది బ్లడ్లు, పన్నెండు ఎఫ్ఎఫ్పీలు, పద్దెనిమిది ఎఫ్ పిఆర్పీలు ఇట్లా. సార్ ఫిజిషియన్ గారు మొత్తం పక్షపాతంతో కా- కాళ్ళు చేతులు పడిపోయి ఇచ్చారు. Morning, early morning within one అవర్లో టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ ఇచ్చాము. సాయంత్రానికి నడిపించారు. నియోనటాలజిస్ట్ స్వాతి గారు వచ్చి ఎయిట్ నైంటీ గ్రామ్స్ బేబీని కూడా మేము డిశ్చార్జ్ చేసాము. ఇప్పుడు వచ్చి four four K Gs one hundred grams ఉన్నది. డెంటల్ మేడం, డెంటల్ ప్రొసీజర్స్ మనము ఆ, అవసరమైతే తిరుపతి నుండి, బెంగళూరు నుండి వేరే సర్జన్స్ పిలిపించి కూడా మ్యాండిబుల్ ప్రొసీజర్స్ అన్ని చేస్తున్నాము. అది మనకు all insurances plus D M E. D M E అంటే గవర్నమెంట్ వాళ్ళకు రియంబర్స్మెంట్, ఆ రెండు ఉన్నాయి మన దగ్గర, అవైలబిలిటీ ఉన్నాయి. మేము మేము ఒక సంవత్సరం ఆ, ఇప్పుడు ఎందుకు ఇక్కడ మీటింగ్ పెట్టానంటే, ఇప్పుడు మన హాస్పిటల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అయింది. అందుకోసము వన్ ఇయర్ సందర్భంగా ఫ్రీ మెడికల్ క్యాంప్ పెడుతున్నాము. ప్లస్ దాంతోపాటు బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంది. ఫ్రీ- ఆ, ఈ మెడికల్ క్యాంప్లో ఫ్రీ ఓపీ ఉంటుంది. దాంతోపాటు బ్లడ్ టెస్టులు, దాని బ్లడ్ టెస్టులు ఏమంటే సిబిపి, ఈసీజీ, షుగర్ టెస్టులు, R B S, F B S, P L B S, calcium levels, ఇవన్నీ బ్లడ్ టెస్టులు ఫ్రీ ఉంటాయి. గైనకాలజిస్ట్ వచ్చి స్కానింగ్, గైనిక్ స్కానింగ్ ఫ్రీ ఉంటుంది. దాంతోపాటు అదర్ ఇన్వెస్టిగేషన్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. అది ఇక్కడ మనకు ఓన్లీ ఎమర్జెన్సీ హాస్పిటల్ అని కాకుండా, ఎమర్జెన్సీ కేసులు డీల్ చేస్తున్నప్పుడు ఎలక్టివ్ కేసులు, అన్ని కేసులు చూడబడుతుంది. ఓన్లీ ఎమర్జెన్సీ హాస్పిటల్ అంటే ఓన్లీ ఎమర్జెన్సీ కేసులు మాత్రమే కాకుండా అన్ని రకాల కేసులు చూడగలం మనం ఇక్కడ.
పేరు చెప్పు, డేట్ క్యాంప్.
ఇక్కడ ఇరవై తొమ్మిదో తేదీ Saturday ten to three o'clock free medical camp ఉంటుంది మన దగ్గర ఇక్కడ. అది మాకు సపోర్ట్ చేసిన అన్నమయ్య జిల్లా ప్రజలకి ప్లస్ మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు. నేను ఉంటాను, పీడియాట్రిషియన్ ఉంటారు, యూరాలజిస్ట్ కూడా వస్తున్నారు, ప్లస్ డెంటల్ మేడం, వీళ్ళంతా అవైలబిలిటీ ఉంటాం. ఒకవేళ ఐ చెకప్ కూడా ఫ్రీ ఉంటుంది.
Eye checkup కూడా ఫ్రీ.
సార్, రాయచోటి వాళ్ళు మాత్రమేనా, జిల్లా అంతనా సార్?
జిల్లా మొత్తం ఎవరైనా రావచ్చు సార్, స్పెసిఫిక్గా ఏం లేదు. ఓపీ ఫ్రీ ఉంటుంది, Gynaecology scan, gynaec scan free ఉంటుంది. ఇన్వెస్టిగేషన్స్లో సిబిపి, బ్లడ్ టెస్టుల్లో ఇంకో షుగర్ టెస్టులు ఆర్బిఎస్, పిఎల్బిఎస్ అవి కూడా ఫ్రీ ఉంటాయి. సీరం కాల్షియం, ఈసీజీ ఇవన్నీ ఉంటాయి. అదర్ ఇన్వెస్టిగేషన్స్ ఒకవేళ ఏదైనా అవసరమైతే వాటిలో కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
స్పెషల్ గెస్ట్ ఎవరైనా వస్తున్నారా?
స్పెషల్ గెస్ట్ ఎవరు లేరు. యూరాలజిస్ట్ కూడా ఫ్రీ ఓపీ ఉంటుంది.
బయట నుండి ఎవరైనా డాక్టర్స్
సార్ సార్
యూరాలజిస్ట్ డాక్టర్ ఒక్కరు బయట నుంచి వస్తున్నారు.
డాక్టర్లు బయట నుండి ఎవరు? ఒకరేనా?
యూరాలజిస్ట్ వస్తున్నారు, ఫ్రీ, అది కూడా ఫ్రీ ఉంటుంది.
దీపా బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ చేస్తారు.
బ్లడ్ డొనేషన్ ఉంటుంది, అది ఉంటుంది.